ఎప్పుడా అని ఎదురు చూసే రోజు రాబోతోంది.
ఈ వంద కోట్ల గాయత్రి జపం అనేటువంటిది విశ్వ కళ్యాణం అనే సంకల్పంతో చేయడం జరిగింది.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి గురువుగారు?
సనాతన ధర్మం యొక్క గొప్పతనం అది కేవలంగా ఒక మనిషి కోసమో, ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో.
ఈ మహోన్నతమైన కార్యక్రమం ముందుకు రావడం మా అందరికీ ఆనందదాయకం.
వచ్చిన వాళ్ళందరికీ రామానుగ్రహం కలగడం కోసం శ్రవణం, కీర్తనం, మననం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం అని నవవిధ భక్తి మార్గాల్లో తరించడానికి విధంగా ఏర్పాటు చేశాం. ఎవరికి ఏది నచ్చితే వాళ్ళు వినేవాళ్ళు వినవచ్చు, పాడేవాళ్ళు పాడవచ్చు, అర్చన చేసేవాళ్ళు అర్చన చేయవచ్చు.
మీరు ఇలా చెబుతూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటూ
అందరూ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని అయోధ్య చాలా దూరం అండి అంటున్నారు, వైకుంఠం ఇంకా దూరం, మరి వెళ్తారా వెళ్ళదా? వెళ్ళాలిగా ఎప్పుడో అప్పుడు. కాబట్టి దాన్ని అక్కడికి తేలికవ్వాలి అంటే ఇప్పుడు అయోధ్యకి రావాలి.
రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ఇది కూడా ఒక కారణమా మీరు అయోధ్యని ఎంచుకోవడానికి? ధర్మ
ధర్మవ్యాప్తి చెయ్యాలి అంటే ధర్మానికి మూలమైనటువంటి రాముడితో ప్రారంభం చేయడం శుభసూచకమే కదా. మన లక్ష్యం సంస్థది ఎప్పుడైనా సరే ధర్మవ్యాప్తి జరగాల. సామాన్యుల భక్తి భగవంతుడికి అత్యంత ప్రీతి. ఇక్కడ తప్పకుండా రాముడు ఆ ప్రాంగణంలో నడయాడతాడు, వస్తాడు, మనందరికీ కనబడతాడు, మనం చూడబోతున్నాం. కోదండరాముడా, సీతారాముడా, రఘురాముడా, అయోధ్యరాముడా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా కనిపించవచ్చు ఆయన. కానీ తప్పకుండా ఆయన ఉంటాడు. విశ్వం బాగుండాలి, అందరూ బాగుండాలని నిరపేక్ష భావంతో చేసినటువంటి మహర్షులు వాళ్ళందరూ. వాళ్ళందరికీ సాంజలిబద్ధ ప్రణామాలు అర్పిస్తాను, అర్పించాలి కూడా మనందరం.
గురుగారు ఏం చేయబోతున్నారు అయోధ్య తర్వాత? మమ్మల్ని వదిలిపెడతారా? మా చేతుల్లో వదిలేస్తారా?
ఎవరి చేతులైతే నేను పట్టుకున్నానని అనుకుంటున్నారో ఇప్పటిదాకా మీరు, వాళ్ళ మీద ఉన్నది ధర్మాన్ని నిలబెట్టవలసిన బాధ్యత, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత, ధర్మాన్ని వ్యాప్తి చేయవలసిన బాధ్యత. వాళ్ళు ఆచరిస్తూ పది మంది చేత ఆచరింప చెయ్యాలి.
కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క తర్వాత కార్యక్రమం ఏమి ఉండబోతోంది గురుగారు?
అది మీరు అయోధ్యలో విందురు కానీ.